శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురు చరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా శ్రీవారు పురుషమేధ సంసిద్ధత అనేటువంటి అధ్యాయంలో మనమున్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు. అంతకు పూర్వము ఒకసారి శ్రీవారి సమీప బంధువగు శ్రీ చిట్టిస్వామి వారు మాస్టర్ గారి వద్దకు వచ్చిరి. వారిరువురును బాల్యమిత్రులు. ఆ చిట్టిస్వామి వారు స్వగ్రామము కోటిపల్లి సమీపమున గల కోట అను గ్రామము. వారిరువురును తమ బాల్యమును గుర్తుకు తెచ్చుకొనుచూ సంభాషించిరి. మాస్టర్ గారితో మాట్లాడుచున్నప్పుడు చిట్టిస్వామి వారు మధ్య మధ్య తమ నయనముల నుండి ఆనంద బాష్పములు వెలువరించుటను గమనించి నేను వారి భక్తికి మురిసిపోయి తిని. వారు వెడలిపోయిన తరువాత మాస్టర్ గారికి నాకును సంభాషణ ఇట్లు సాగినది. ముందు మాస్టర్ గారు అంటూ ఉన్నారు, నేను రచించిన పురాణ పురుషుడు శ్రద్ధతో చదివితివా అని అడిగారండి మాస్టారు. అంతేకాదు, అందు repalle వర్ణనము ఎట్లున్నది మాస్టర్ గారు అడుగుతూ ఉన్నారు. సూర్యవీధి సోమవీధి అని కలదు కదా, ఒకే వీధికి ఇరువైపులా రెల్లుగడ్డితో తయారు చేయబడిన ఒకే రకమగు కుటీరములు కలవని వర్ణించి తిని, గుర్తున్నదా? ఊరికి ఒకవైపు కాత్యాయనీదేవి ఆలయమును, దానికి ఎదురుగా ఊరి చివర ఒక కొలను కలవు, గుర్తున్నదా? అప్పుడు పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారు, repalle వర్ణనము రమణీయముగను కండ్లకు కట్టినట్లుగాను ఉన్నది. అప్పుడు మాస్టర్ గారు అంటున్నారు, నీకు repalle చూడవలెనని ఉన్నదా? అప్పుడు పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారండి, వ్రేపల్లెను చూడవలెనని ఉండుటలో విచిత్రమేమున్నది? దానిని స్మరించగనే నా మనస్సు ఎగిరి గంతులు వేయుచున్నది అని అన్నారట. ఆ తర్వాత చెప్తున్నారు పున్నయ్య శాస్త్రి గారు, మేము మువ్వురము కాకినాడ చేరితిమని చెప్పి తిని కదా. నాతో మాస్టర్ గారు మరలా repalle విషయమును ప్రస్తావించిరి. రేపు ఉదయము నేను నిన్ను వ్రేపల్లెకు తీసుకొని వెళ్ళెదను, నీవు సిద్ధమేనా అని అడిగారటండి మాస్టారు.
అని నేనిట్లు పరమోత్సాహ భరితుడినై వారితో పలికితిని. అప్పుడు పున్నయ్య శాస్త్రి గారు సమాధానం చెప్పారు. వెళ్ళునదా వ్రేపల్లెకు, అనగా శ్రీకృష్ణుని నివాసమునకు తీసుకొని వెళ్ళునదా తమరు. ఇక అచటికి వచ్చుటకు నాకు అభ్యంతరము ఏమి ఉండును? మీతో కలిసి వ్రేపల్లెను దర్శించుట కన్నా నాకు ఆనందమేమున్నది? తప్పక వచ్చేదను. మాస్టర్ గారు మరునాడు ఉదయము అనగా జూన్ 9న పెందలకడనే మమ్ములను మేల్కొల్పిరి. 5 గంటల సమయమునకు బస్టాండుకు చేరితిమి. మాతో పాటు సుమారు 20 మంది హోమియో విద్యార్థులుండిరి. వారిలో శ్రీ రాధాకృష్ణ, చిరంజీవి సుదర్శనం, చిలసౌ రమాసింగరి, చిలసౌ కమల కూడా కలరు. వారితో మాస్టర్ గారు ఏమి చెప్పురో నాకు తెలియదు. కానీ నాకు మాత్రము ప్రయాణము వ్రేపల్లెకనియే చెప్పిరి. బస్సు వచ్చు లోపల కూడా నేను గోకులమనియే భావించుచుంటిని. ఇంతలో కోట అను గ్రామము పోవుటకు బస్సు వచ్చినది. శ్రీవారి ఆదేశానుసారము మేమెల్లరము ఆ బస్సు ఎక్కితిమి. ఇదేమి వ్రేపల్లెకని చెప్పి ఈ బస్సు ఎక్కించిరేమి అని నేను సందేహపడుచుండగా వారు నా సందేహమును నివారించుచూ ఇట్లు పలికిరి. ఇప్పుడు మనము కోట అను గ్రామమునకు వెళ్ళుచున్నాము. ఇదియే నేను చెప్పిన repalle. పురాణ పురుషుడు నవలలో వర్ణింపబడిన తీరుగనే కోట గ్రామము కలదు. దీనిని దర్శించినచో వ్రేపల్లెను దర్శించినట్లే. మొదట వ్రేపల్లెకు కాదు వెళ్ళుచున్నదని నేను కొంత నిరుత్సాహపడినను శ్రీవారి ఈ ఆశ్వాసనముతో నా మనసు కుదుటపడినది. పైగా కోట అను వ్రేపల్లెను ఎప్పుడు దర్శింతునా అని ఉబిళ్ళూరుచుంటిని. కోట చేరితిమి. మాస్టర్ గారు అనుచర బృందము ముందుగా చిట్టిస్వామి గారింటికి చేరితిమి. అచటి నుండి శ్రీవారు మమ్ములను ఊరికి మొదట్లో గల శ్రీ వేణుగోపాలస్వామి ఆలయమునకు కొనివెళ్ళిరి. నేను గ్రామమును పరిశీలించి తిని. అచట పురాణ పురుషుడు నవలలో వర్ణింపబడిన తీరుగనే వ్రేపల్లెగా ఉన్నది. ఇది ప్రత్యక్ష గోకులము. ఇరువైపులందు బారులు తీర్చి చెట్లున్నవి. వీధికి ఇరువైపులా ఎదురెదురుగా కుటీరములు. ఒక్కటే వ్యత్యాసము.
వ్రేపల్లెలో ఉన్నది కాత్యాయనీదేవి ఆలయము. ఇచ్చట కోటలో ఉన్నది వేణుగోపాలస్వామి ఆలయము. సుమారుగా 9:30 గంటలకు మేము ఆలయమునకు ప్రవేశించితిమి. మాస్టర్ గారి ఆదేశానుసారము ఇరువైపులా ఎదురెదురుగా కూర్చుంటిమి. మాస్టర్ గారికి ఎదురుగా నేను ఆసీనుడను అగుట జరిగినది. ఇక చిత్రము చూడుడు. ఆలయార్చకులు శ్రీవారిని సాదరముగా ఆహ్వానించిరి. కానీ వాని అనుమతిని అడుగకనే శ్రీవారు రెండు వరుసల నడుమ తమకెదురుగా ఒక పీటపై పళ్ళెము నుంచి అందు తమ వెంట కొని తెచ్చిన శివలింగమును ఉంచిరి. ఆలయమా విష్ణు ఆలయము. ఆలయ మంటపమున శ్రీవారు ప్రారంభించినది శివపూజను. అర్చక బృందము ఈ వింతను కొన్ని నిమిషములు వీక్షించిరే గాని అభ్యంతర పెట్ట సాహసింపలేదు. మాస్టర్ గారు సంప్రదాయకమైన పీతాంబరమును ధరించి ఉండిరి. వేదమంత్రములను ఉద్గీతముగా ఉచ్చరించుచు పూజను నిర్వహింపుమని శ్రీవారు నన్ను ఆదేశించిరి. వాస్తవమునకు నిర్వహించినది వారే, నేను అనుసరించి తిని. ఎల్లరునూ పాల్గొనిరి. ఈ శతాబ్దమున మహాప్రవక్తయు జగదాచార్యులును అగు శ్రీవారితో పాటు పూజలో పాల్గొనుట ఎంత భాగ్యము అని నాకు అనిపించినది. సంకల్పానంతరము మాస్టర్ గారు ప్రేయర్ను నిర్వహించిరి. ఇది సుమారు 15 నిమిషములు సాగినది. లోక కళ్యాణమును వేడుచు సర్వజనుల సుఖమును వేడుచు మాస్టర్ సివివి గారిని ప్రార్థించి తిని. ఇప్పటికి నాకు గుర్తున్నది, ఆ రోజు ప్రార్థనలో ఇక భావములాగిపోయినవి, ధ్యానము సహజముగా సిద్ధించినది. శ్రీవారి సన్నిధిన ప్రజ్ఞ ఆనందాంబుదిలో ఓలలాడినది. ఉన్నట్లుండి ఏలనో అట్టి తీయని స్థితిలో నా కనులు అప్రయత్నముగా తెరిపిడిపడినవి. కానీ చిత్రముగా అదే సమయమున మాస్టర్ గారును కనులు తెరిచి ఉండుట గమనించి తిని. నాకు ఆశ్చర్యము కలిగినది. అంతటా మాస్టర్ గారు నవ్వుచూ నాతో ఇట్లనిరి, నేను ప్రేయరులో కనులు తెరచితినని ఆశ్చర్యపడుచున్నావు కదా, మీరంతా ప్రేయరు ఎలా చేయుచున్నారో పరిశీలించుటకై నేను కనులు తెరచాను.
నాకా పలుకులు వింతగొలిపినవి. వారి పలుకులతోడి నవ్వుల దొంతరల తీయదనము నన్ను ఇప్పటికిని ఆవేశించుచున్నది. ఆపై పూజ సాగినది. ఎల్లరము శ్రీవారితో పాటు రుద్రాభిషేకములో పాల్గొంటిమి. పూజ మధ్యమున శ్రీవారు హోమమును నిర్వర్తించిరి. పూజ పూర్తి అయినది. ఇంతలో అర్చకులు ఆలయమున అర్చనము పూర్తి చేసిరి. వారు శ్రీవారిని చేరవచ్చిరి. వారికి అభివాదము గావించిరి. అంతటా వారికి అచట చేరిన ఇతర భక్తులకు నన్ను ఇట్లు పరిచయము గావించిరి. పుణ్యశాస్త్రి గారిని పరిచయం చేస్తున్నారండి మాస్టారు అక్కడ మిగతా ఇతరులకి. ఇతడు మన సంస్థకు గుంటూరు జిల్లాలో ప్రతినిధి, అచటి కార్యక్రమముల నిర్వాహకుడు, వేద వేదాంగ పారంగతుడు. ఈ మాటలతో నన్ను లజ్జ ఆవహించినది. వినయముతో నేను నన్ను గూర్చి శ్రీవారు పలికిన ప్రశంసావాక్యములు వాస్తవములు కావని చెప్ప పెదవులు కదల్చుట ప్రారంభించి తిని. మాస్టర్ గారు అది గమనించి తమ కనుసైగతో అట్లు చెప్పవద్దని హూంకరించినట్లు భయపెట్టిరి. వారి కనుసైగ నాకు మాత్రమే గోచరించినది. అందలి భావము నాకు స్ఫురించినది. పైన చెప్పబడిన వారి పలుకులు నా ఎడల ప్రశంసావాక్యములు కావు, ఆశీస్సులు. ఋషుల వాక్కుల వెంబడి అర్థములు పర్వెత్తును. శ్రీవారి దివ్య వాత్సల్యపూర్వకములకు ఆశీస్సులు జ్ఞాన విజ్ఞానములను ప్రసాదించుటలో ఆశ్చర్యము లేదు. ఆ పైన అర్చకులు వేణుగోపాలదేవుని అర్చనానంతరమున మంత్రపుష్పము సుస్వరముతో ఆలపించిరి. అందు మేము కొందరము పాల్గొంటిమి. చిరంజీవి సుదర్శనము కూడా దానిని పఠించుట వారికి ఆశ్చర్యము గొలిపినది. ఆలయములో అర్చనకు సంబంధించిన తీర్థము మాస్టర్ గారు శివునర్చించిన తీర్థము కలుపబడి హరిహరాద్వైతము అయినది. ఇంతలో నేను మాస్టర్ గారి అనుమతితో చిరంజీవి సుదర్శనమును భారతీయ బాలశిక్ష నుండి ఒక గేయమును పాడుమని కోరితిని. అతడు శ్రీవారు రచించిన పురాణ పురుషుడు పూజలందుకొని భూమికి దిగివచ్చే అని గేయమును ఆలపించెను. అందు అవతారమూర్తులకు శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, బుద్ధుడు, క్రీస్తు, మైత్రేయులు కీర్తింపబడిరి. క్రీస్తు ప్రభువును కీర్తించిన సందర్భమున అర్చకస్వాములు అదో రకముగా అయోమయముగా ముఖము పెట్టుటకు కారణమేమి అని అమాయకుడగు సుదర్శనము రహస్యముగా తండ్రి గారిని అడిగెను. అప్పుడు శ్రీవారు ఇట్లు గంభీర ముద్రతో ఇట్లు పలికిరి, నాయన, ఒక్క క్రీస్తు ప్రస్తావనలోనే కాక శ్రీరాముని శ్రీకృష్ణుని కీర్తించుచున్న సందర్భమున కూడా అర్చకులు అట్లే ముఖము పెట్టిరి. అనగా శ్రీరామ శ్రీకృష్ణులను కూర్చి కూడా అధునాతన కాలపు అర్చకులకు తెలియదని తమ ఆవేదనను వెలిబుచ్చిరి. ప్రస్తుత కాలపు అర్చకులు కొందరు అర్చనను వేతనార్థమై మాత్రమే సాగించుచున్నారనియు, అవతారమూర్తుల దివ్య చరిత్రలను ఎరిగి భక్తి శ్రద్ధలతో అర్చించుట మరచిరనియు శ్రీవారి ఆవేదన. గాంధీ మహాత్ముడును ఆ రోజులలో కాశీని దర్శించి ఇట్లే తన ఆవేదనను తన ఆత్మకథలో ప్రకటించెను అని అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. దీంతో ఈ అంశాన్ని పూర్తి చేశారండి. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపటి రోజున మనము హరిజనులు శ్రీవారి శ్రీహరి సేవ అనేటువంటి అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవ.